Hi, hello, welcome to Navata TV. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. ఈనాడు పేపర్ లో చూసుకున్నట్లయితే మనకి ఎకరాకు 10,000 రూపాయల పరిహారం అని నిన్న మోంతా తుఫాను వరద వల్ల కొట్టుకుపోయినటువంటి ఏమైతే పొలాలు, పంట పొలాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఎన్ని ఎకరాలైతే కొట్టుకుపోయిందో ఒక ఎకరాకి చొప్పుని 10,000 రూపాయల పరిహారం ప్రకటిస్తున్నారు. <clears throat> నీట మునిగిన ఇంటికి 15,000 రూపాయలు, అలాగే నిరాశ్రయులైతే ఇందిరమ్మ ఇల్లును కూడా ఇచ్చేటట్టు మరి సీఎం రేవంత్ రెడ్డి వాగ్దానం చేయడం జరిగింది. మృతుల కుటుంబాలకైతే 5 లక్షల రూపాయల చొప్పున ఇస్తాము. తుఫానుతో 12 జిల్లాల్లో తీవ్ర నష్టం వాటిల్లిందని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. అయితే వరంగల్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన చేశారు. 7 జిల్లాల కలెక్టర్లు, అధికారులతో హనుమకొండలోని సమీక్షని నిర్వహించడం జరిగింది. సో అదే మోంతా తుఫాను ప్రభావంతో రాష్ట్రంలో 12 జిల్లాల్లో కూడా తీవ్ర నష్టం వాటిల్లిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. అయితే పంటలు నష్టపోయిన రైతులకు ఎకరాకు 10,000 రూపాయల చొప్పున, మృతుల కుటుంబాలకైతే 5 లక్షల రూపాయల చొప్పున సిద్ధంగా ఉందని, పరిహారం ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రకటించారు. మరి నీట మునిగిన ఇంటికైతే 15,000 రూపాయల చొప్పున, నిర్వాసితులైన ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసే విషయాన్ని పరిశీలించాలని అధికారులు సీఎం కు ఆదేశించడం జరిగింది. అయితే శుక్రవారం ఆయన వరంగల్, హన్మకొండ నగరాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డిలతో కలిసి ఆయన పర్యటించడం జరిగింది. అయితే హన్మకొండలోని సమ్మయ్య నగర్, కాపువాడ, వరంగల్, పోతన్ నగర్ లోని ముంపు ప్రాంతాల్లో కాలినడకన తిరిగి బాధితులనైతే ఆయన పరామర్శించడం జరిగింది. అయితే ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని కూడా ఆయన భరోసా ఇవ్వడం కూడా జరిగింది. అయితే అధికారుల అలసత్వాన్ని కూడా ఉపేక్షించాం. అయితే హన్మకొండ కలెక్టరేట్ లో 7 జిల్లాల అధికారులతో సీఎం సమీక్ష సమావేశాలు నిర్వహించారు. వర్షాలు, వరద నష్టాలపై